ఓం వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. గురు బ్రహ్మ గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. తస్మై శ్రీ గురవే నమః. శ్రీ ఏకనాథ భాగవతం 21వ రోజు పారాయణం 2వ అధ్యాయంలోని 501 నుంచి 550వ వచనం వరకు. ఓం తత్సత్. శ్రీకృష్ణ ప్రసన్న శ్రీ సాయినాథాయ నమః. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వతే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ దత్తాత్రేయాయ నమః. శ్రీ రుక్మిణీ పాండురంగాభ్యా నమః. ఓం శ్రీ జనార్దనాయ నమః. అందువల్ల భజించడానికి గురుభజన అంతటి సులభమైన మార్గం మరొకటి లేదు. నిజంగానే జ్ఞానం భక్తి అని దేనిని అంటారో అది నిజానికి సదా సర్వదా సద్గురు భక్తే. గురువు కంటే బ్రహ్మ శ్రేష్టమని, అంటే గురుతత్వానికి అల్పత్వం వస్తుందనే అలాంటి భేదభావం ఉంటే అప్పుడు శిష్యునికి బ్రహ్మ సామ్యం ఉత్పన్నం కాదు. మాకు సద్గురువే పరబ్రహ్మ అని ఆ ప్రకారంగా ప్రేమపూరితమైన నిజభావాన్ని ఉంచటమే ఉత్తమోత్తమమైన గురుసేవ. అలాంటి సేవాయోగంతో అలాంటి నిజభావంతో శిష్యుడు స్వయంగా పరబ్రహ్మ అవుతాడు. అటువంటి గురుసేవతోనే ప్రహ్లాదుడు ద్వంద్వాతీతుడు అయినాడు. నారదుడు పరబ్రహ్మతో ఐక్యం కలిగి నిజానందంతో గానం చేస్తూ నర్తిస్తూ దేవదానవులు ఉండే ప్రదేశాల్లో విహరిస్తూ ఉంటాడు. అటువంటి గురుసేవ చేస్తూ అంబరీషుడు గర్భవాస స్థితిని తప్పించుకున్నాడు. అతని గర్భాలన్నీ భగవంతుడే సహించి తన భక్తునికి సంసార వ్యధన కలగకుండా చేశాడు. అలాంటి అభిన్న భావంతో ఏ బుద్ధిమంతులు గురుచరణాలను భజిస్తారో వారు జనార్దనులకు ప్రీతిపాత్రులు అవుతారు. ఆయన వారిని సంసార భావనను స్పృశించనీయకుండా చేస్తారు. గురువు బ్రహ్మ ఇద్దరూ ఒక్కటే. అలాగే శిష్యుడు కూడా తదాత్ముడు అంటే తత్స్వరూపమును రూపుడు అయి ఉన్నాడు. భేదభావంతో వారిని వేరు అనుకునేవారు మాయాస్వరూపులేనని కవి అంటున్నాడు. మానవుడు నిద్రించినప్పుడు స్వప్నంలో జగత్తు ఎలా కల్పన చేస్తాడో అదేవిధంగా పురుషుడికి ఏది ప్రపంచంగా కనిపిస్తుందో అది నిజంగా ఉండదు, మిథ్యే భాసిస్తుంది. మానవుడు నిద్రిస్తే స్వప్నాలు వస్తాయి. అతడు మేల్కొన్న తర్వాత మనోరథ చింతన ప్రారంభిస్తే ఒంటరిగా ఉన్నప్పటికీ అతనికి లేనటువంటి జనాలు వచనాలు కనిపిస్తాయి. లేదా ఆసనంలో కూర్చుని ధ్యానం చేస్తున్న వారికి ధ్యేయంగా ధ్యాత, ధ్యానము, ఉపచారము ఇత్యాదులు లేనటువంటి కల్పితమే భాసిస్తుంది. ధనలాభంతో ఉన్న వారికి ధనం నశించినప్పటికీ అతని ఆ వాసన ధనధాన్యాలను విడిచిపెట్టగా అతని మనసు ద్రవ్యస్మరణ చేస్తూ ద్రవ్యలాభం వల్ల పూర్తిగా పిచ్చిదైపోతుంది. ఒకవేళ ద్రవ్యం లేకపోయినప్పటికీ మనసు స్వయంగా ద్రవ్యం యొక్క ఖజానానే స్మరించి ఆ స్మృతుల లోపం వల్ల మోహంతో పిచ్చిదైపోతుంది. అలా అది నిజంగా మోహంతో మృంగబడిందంటే మిథ్యాదేహాది ద్వైతాలు భాషించి దానిని అహంభావంతో నిజమే అనుకుంటే సంసార భయం తప్పకుండా దేహంపై వచ్చి పడుతుంది. భవభయానికి ముఖ్య కారణం మన మనోకల్పనేనని గుర్తుంచుకో. ఆ మనసును నిరోధించడానికి సద్గురు వాక్యాల పట్ల దృఢ నిష్ఠయే కావాలి. ఇది గుర్తుంచుకో. ఏ జ్ఞానులు సత్శిష్యులు ఉంటారో వారు గురువాక్యంపై విశ్వాసం ఉంచి వివేక వైరాగ్యాల బలంతో తమ మనసును స్వాధీనం చేసుకుంటారు. రాజా, స్వాధీనం చేసుకునే విధానం ఎలా ఉంటుందో ఆ వివరాన్ని కొద్దిగా నీకు చెప్తాను. సద్గురు వాక్యం ఆత్మబోధతో మనసుని సావధానం చేస్తుంది. సద్గురువునైనా వారి వచనాలపైన దృఢ నిష్ఠ ఉంచితే చాంచల్యంతో విషయాల చింతన చేస్తూ మనసు దేనిని చూస్తుందో అదంతా బ్రహ్మార్పణం అయిపోతుంది. విషయాలపై స్వార్థముంచి మనసుతో ఏ ఏ వస్తువులను తీసుకుంటామో అవన్నీ పరమార్థ స్వరూపాలే అవుతాయి. గురుకృప అనుగ్రహానికి అంతటి సామర్థ్యం ఉంది. భూమిని చూచి భయంతో ఎవరు పరిగెత్తుతారో అతనికి ఎక్కడికి వెళ్ళినా ఆ భూమే గోచరిస్తుంది. అలా అయిందంటే రాకపోకలు తమంత తామే ఆగిపోయి ఒకచోటే అతను నిలబడిపోతాడు. అలాగే మనసుకు ఒక సాధనం చూపించాలి. అదేమిటంటే ఏమేమి చూస్తామో అవన్నీ బ్రహ్మమే. అలా చూసామంటే అతను ఏ ఏ కర్మలు చేయబోతాడో అక్కడంతా పురుషోత్తముడు సహజంగా ప్రకటమవుతారు. ఈ రకంగా గురోపదేశ అనుభవం యొక్క ప్రభావంతో ఇంద్రియ వృత్తులు నశించిపోతాయి. బ్రహ్మరూప అధిష్టానం వద్ద ఐక్యత కలిగి బాహ్య ప్రవృత్తులకి అఖండంగా తాళం పడినట్లు అవుతుంది. ఈ రకంగా బాహ్యకర్మలను నియమిస్తే మనసు యొక్క ద్వైతభావం పడిపోతుంది. బాహ్యంగా కూడా పరబ్రహ్మ రూపమనే చిదాకాశం సర్వత్రా నిండి ఉంటుంది. అలాంటి భజనతో మనసుని నిరోధిస్తే ఆ భక్తులకి కల్పాంతంలో కూడా కాలభయం ఉండదు. వారు నిర్భయులుగా హాయిగా సంచరిస్తారు. కానీ ఈ అగాధ నిష్ఠ సామాన్య జనులచే పూర్తిగా సాధింపబడదు. అందుకని వేరే ఒక సులభమైన మార్గం చెబుతాను. సామాన్యులు తరించడానికి ముక్తి మార్గం చిత్తశుద్ధి, హరి యొక్క జనాన్ని, కర్మలను, ఇంకా గుణాలను అత్యాదరంతో శ్రవణం చెయ్యాలి. తప్పిపోయిన కుమారుడు కనిపించిన వార్తను తల్లి ఎంత ఉత్కంఠతో వింటుందో అంతటి ఉత్కంఠతోనే జీవుని సార్థకం చేయగల హరికథను వినాలి. హరి యొక్క జన్మ, కర్మలు, గుణాలు అనంతంగా ఉన్నాయి. అవన్నీ వినడానికి లభించాలంటే లోకప్రసిద్ధమైన పురాణాలను పూర్ణ శ్రద్ధతో వినాలి. పురాణాలలో అనేక దేవతలు చెప్పబడి ఉన్నారు. వారందరూ కూడా ఎవరి చరణాలను పట్టుకుంటారో, వేదాలు పురాణాలు ఎవరికి ప్రమాణం చేస్తాయో ఆ చక్రపాణి అయిన శ్రీకృష్ణులే సమర్థులు, అంటే శ్రేష్ఠులు. ఆయన యొక్క అత్యంత అద్భుతమైన జన్మలు, పరమార్థకమైన యుక్తమైన కర్మలను గురించి భగవంతుడే స్వయంగా తన నోటితో చెప్పాడు.
జ్ఞానప్రాప్తి గురించి వాటన్నిటినీ శ్రవణం చేయాలి. అయితే ఏ ఏ పురాణాలు శ్రవణం చేస్తామో వాటన్నిటినీ మననం చేసుకుంటే అవి వ్యర్థమైపోతాయి. అందుకోసం శ్రవణం చేసిన దానిని సరిగ్గా మననం చేయాలి. డబ్బిచ్చి కొనుక్కున్న ఆవు పాలను మనం సేవిస్తే అప్పుడు అది విషయభోగం అవుతుంది. కానీ దానినే దానం చేస్తే అది పరమామృతము లాంటి పాలని అంటే మోక్షాన్ని ఇస్తుంది. అలాగే ఏం వింటామో అది మననంతోనే పావనం అవుతుంది. ఆ శ్రవణాన్ని ఉపేక్షిస్తే అప్పుడు దాని పరిణామం నిష్ఫలం అవుతుంది. హరినామం చెవిలో పడితే కొందరికి అది నోటి నుంచి బయటికి వస్తుంది, మరికొందరికి ఒక చెవి నుంచి మరో చెవి ద్వారా బయటకు వెళ్ళిపోతుంది. అయితే హరినామం హరిచరణాలలో హరినామం చెవిలో పడటంతో అది ఎవరి అంతఃకరణలో ప్రవేశిస్తుందో వారి సర్వపాపాలు ప్రక్షాళనం అయ్యి వారు హరిచరణాలలో లీనం అయిపోతారు. అలాగే సదా సర్వదా శ్రవణంపై మననయుక్త శ్రద్ధను ఉంచితే వికల్పాల బాధలు ఎప్పుడూ లేకుండా చిత్తవృత్తి తనంత తానే శుద్ధమవుతుంది. ఈ రకంగా మననయుక్త శ్రవణం చేస్తే పూర్ణానందం పొంగిపోతుంది. ఆ ఆనందంలో నిండిపోయి అతను హరికీర్తన ప్రారంభిస్తాడు. జ్ఞానముద్ర పదబంధయుక్తమైన హరి యొక్క అగాధ చరిత్ర కీర్తనలో గానం చేస్తూ దానిని ఎవరు వివేచిస్తారో వారికి పరమానందం పొంగి పొంగి పొర్లుతుంది. వారికి ఎవరికి జన్మ లేదో వారి జన్మను వర్ణిస్తారు. ఎవరికి కర్మ లేదో వారి కర్మలను అంటే లీలను గానం చేస్తారు. ఎవరికి నామం లేదో వారి నామంతో సంకీర్తన చేసి ప్రేమలో నిండి పరవశించిపోతారు. స్వహిత్యాన్ని సాధించడం కోసం లౌకిక లజ్జలు వదిలేసి ఇష్టాపూర్వకంగా అత్యంత నిర్లజ్జతో నిస్సంకంతో నర్తిస్తారు. కీర్తన యోగంతో దోషాలు నశిస్తాయి. జపతపాలు నిరాశపడిపోతాయి. యమలోకం ఖాళీ అవుతుంది. తీర్థాల ఆశ నిష్ఫలం అవుతుంది. యమనియమాలు పస్తుండవలసి వస్తుంది. యోగాభ్యాసం అంత్యదశకు వస్తుంది. కీర్తన, గర్జన, శ్రీకృష్ణ పరమాత్మ నామంతోనే దోషాలన్నీ నశిస్తాయి. కీర్తన శబ్దం ప్రారంభమైందంటే ఎక్కడికక్కడ ఆనందం నిండిపోయి ఉంటుంది. శ్రీ విష్ణువు ఆనందంతో ఊగుతూ ఉంటారు. ఆ ఆనందంలో నిండిపోయి శంకరులు తాండవ నృత్యం చేస్తాడు. ఈ రకంగా హరికీర్తనే మనసుకి అత్యంత తృప్తి నిల్వగలదై ఉంటుంది. ఇది భక్తికి రాజమార్గమయ్యి ఉంటుంది. స్వయంగా చక్రపాణి ఆ మార్గాన్ని సంరక్షణ చేస్తుంటారు. ఆయన చక్రం తీసుకొని దానితో అంటారు కదా, భక్తుల వద్ద నీకేం పని, నాకైతే జగత్తులో శత్రువులే లేరు, కానీ భక్తులను ద్వేషిస్తూ ఎవరుంటారో వారిని నేను నా శస్త్రంతోనే నాశనం చేస్తాను. చక్రంతో అభిమానాన్ని నశింపచేస్తారు. గదతో మోహమమకారాలను ఛేదించి వేస్తారు. శంఖంతో ఆత్మబోధన జాగృతం చేసి కమలంతో సదా సర్వకాలం తమ భక్తులను పూజిస్తారు. చక్రపాణియే ఎక్కడ సంరక్షణ చేసేవారై ఉన్నారో అక్కడ భవభయం యొక్క కథావార్త కూడా మిగలదు. శ్రీహరి స్వయంగా కీర్తివంతులు, కీర్తిని గానం చేసేవారికి సంరక్షణ చేస్తుంటారు. ఎవరికి కథాశ్రవణము లేక హరికీర్తనను చేయడం రాదో వారు రామకృష్ణ గోవింద అని స్మరణం చేయాలి. అచ్యుతుడు ఈ పేరు యొక్క ఖ్యాతి ఎలా ఉందంటే దానిని గర్జిస్తూ గర్జిస్తూ ఉంటే అది కల్పాంతంలో కూడా చ్యుతి అంటే అధోగతి కలగనివ్వదు. ఆ నామాన్ని ఎవరు నిరంతరం స్మరిస్తారో వారు నిజంగా అచ్యుతుని అవతారాలే అవుతారు. ఎవరి వాణి రామకృష్ణాది నామాలను అఖండ జపం చేస్తూ గర్జిస్తుందో వారి పాదాలకు తీర్థాలు సాష్టాంగం చేస్తాయో గొప్ప గొప్ప దేవతలు కూడా స్వయంగా వచ్చి వారి చరణాలను పట్టుకుంటారు. నామం యొక్క తేజస్సు చాలా విలక్షణమైనది. నామం చేసేవారి పాదధూళిని యముడు కూడా మస్తకంపై ధరిస్తాడు. నామం దగ్గర చతుర్భుజ శ్రీకృష్ణుడు సదా సర్వకాలం తిష్టవేసుకొని ఉంటాడు. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.